నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. రాజకీయ నాయకులు చేసేటటువంటి ఈ యొక్క స్టేట్మెంట్లలో ఇప్పుడు నీతి కనపడుతుందా? మనం చేస్తే రైటు, ఎదుటివాడు చేస్తే తప్ప. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినటువంటి పొరపాట్లు మనం ఏలెత్తి చూపినా మనం ప్రశ్నించాం కూడా. మరి మన ప్రభుత్వంలో అంత సక్రమంగా జరుగుతుందా? కూటమి ప్రభుత్వంలో తెలీదా? ఒకటి మర్చిపోతున్నట్టున్నారు. నేను చాలాసార్లు చెప్పా, మనమే జగన్మోహన్ రెడ్డిని హీరోని చేస్తున్నాం. మనం చేసేటటువంటి కార్యక్రమాల వల్లే జగన్మోహన్ రెడ్డి హీరో అవుతున్నాడు. గతంలో 19 ఎలక్షన్లో సీఎం అవడానికి కారణం కూడా టీడీపీ పార్టీయే. లక్ష కోట్లు లక్ష కోట్లు రాజారెడ్డి రాజ్యాంగం, దుర్మార్గుడు దుర్మార్గుడు అని చెప్పడంతో ప్రజలలో సానుభూతి పెరిగింది. ఇప్పుడు కూడా అదే పని చేస్తున్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎలా అయితే ఈ సంస్థాగత ఎన్నికల్లో భయభ్రాంతులకు గురి చేశారో దానికి ఏమాత్రం తక్కువ లేకుండా ఇప్పుడు జరుగుతుంది. తునిలో మనకు అసలు ఎంతమంది మనకి బలం ఉంది? అసలు లేదు కదా. లేకపోయినా కూడా ప్రభుత్వం మీద నమ్మకమా లేకపోతే మనం భయపెట్టామా అన్నది అందరికీ తెలుసు. మొత్తానికి మీకు బలం లేకపోయినా కూడా కొంతమంది వైసీపీ వాళ్ళని తీసుకోవడం జరిగింది. మిగతా వాళ్ళ కోసం వాళ్ళ మీదకి మనం దౌర్జన్యానికి పోయేది, వాళ్ళ మీదకి మనం ఇది పోయేదేంది? మన పార్టీ వాళ్ళని ఎవరైనా తీసుకుని వెళ్ళుంటే మనం ఫైట్ చేయడంలో తప్పులేదు. వేరే పార్టీ వేరే గుర్తు మీద గెలిచినట్టు వాళ్ళ కోసం మనం పాకులాడడం ఏంది నాకు అర్థం కావడంలే. ఇది నాకు తెలిసి పార్టీలకి ఇది కరెక్ట్ కాదు. గతంలో వాళ్ళు చేసింది తప్పే, ఇప్పుడు మీరు చేస్తున్నది ఒకటి కాదు రెండు కాదు. మన తిరుపతిలో కూడా అంతే, తిరుపతిలో కూడా అంతే. మరి ఇంత నీచమైనటువంటి సంస్కృతిని ఎందుకు ఇప్పుడు మనం ఇలా చేస్తే రేపు ఎలా ఉండబోతుంది ఒక్కసారి ఊహించుకోండి. ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం కంటే కూడా గత ప్రభుత్వమే మేలు అనేటటువంటి పరిస్థితికి వస్తున్నారు. ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డి నాయకులను హింసించి ఉండవచ్చు, రకరకాలైనటువంటి కేసులు పెట్టి ఉండవచ్చు. కొంతమంది పోలీసు వారి మీద కూడా కేసులు పెట్టడం జరిగింది. ప్రత్యేకించి కొంతమంది రాజకీయ నాయకుల మీద కూడా కేసులు పెట్టడం జరిగింది. సరే, ఆ సందర్భంలో మనం అక్రమమా సక్రమమా, టీడీపీ పార్టీ వాళ్ళు అక్రమ కేసులు అంటారు, వైసీపీ వాళ్ళు సక్రమ కేసులు అంటారు. ఎందుకంటే మా దగ్గర డేటా ఉంది, ఇదో డ్రాఫ్ట్, ఇదిగో ఎఫ్ఐఆర్, ఇదిగో ఎవిడెన్స్ అని చెప్పి వాళ్ళు అంటారు. సో అది పక్కన పెడదాం. ఆ రోజు మనం అక్రమం అన్నప్పుడు ఇప్పుడు అక్రమం కేసులు కాదా? ఆ రోజు కిడ్నాప్లు లేకపోతే నామినేషన్ కూడా వేయకుండా చేసినారు అన్నటువంటి మనమే ఇప్పుడు మనం చేసేది ఏంటి?
వైసీపీ పార్టీ తరఫున గెలిచినటువంటి వ్యక్తులను మనం భయపెట్టామా లేకపోతే ఇంకోటి ఇంకోటి పక్కన పెడితే మన పార్టీ వాళ్ళు చేసేది ఏంటి? కూటమి ప్రభుత్వం చేస్తున్నది ఏంటి? ఏ సంకేతాన్ని పంపిస్తున్నారు ప్రజల్లోకి? దీంతో ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు అన్నది మీకు అర్థం కావడం లేదా? జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన కానించి మనమే అక్రమ అరెస్టులు లేకపోతే దోపిడీలు అవి ఇవి అన్నటువంటి మనం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం జరగడం లేదా? జరగలేదని మీరు అనుకుంటే ఎలా? కావాలని ఈ వ్యక్తి టీడీపీ సానుభూతి పరుడు కాదు అంటే ఏదో ఒక రూపాన స్థానిక నాయకులు హింసిస్తున్నారు. ఒక వాస్తవం చెప్తా మీకు. ఒక చిన్న బడ్డీ కొట్టు పెట్టుకొని దాదాపు 30 సంవత్సరాల నుంచి తన జీవనం గడుపుతున్న కుటుంబమును ఆ బడ్డీ కొట్టు మున్సిపల్ ప్లేస్లో ఉంది అని చెప్పి జేసీబీతో పడగొట్టించాలని మున్సిపాలిటీ వాళ్ళు కొలాయి వేస్తే ఆ కొలాయి కూడా తీపిచ్చేసినటువంటి సందర్భాలు. లిక్కర్ అమ్మకపోయినా వాళ్ళే లిక్కర్ అమ్ముతున్నారు అనే ఒక కంప్లైంట్ ఇచ్చి పోలీసులు చేత బండ బూతులు తిట్టించేస్తున్నటువంటి నాయకులు కూడా ఉన్నారు. కేసులు పెడతానని బెదిరిస్తున్నటువంటి నాయకులు కూడా ఉన్నారు. ఏంటి, లిక్కరు అమ్మకూడదు తప్పే, మరి తాగకూడదుగా. తాగేవాళ్ళు ఎక్కడ తాగాల? బయట ఏడన్నా తాగాల. ఆ బజ్జీ కొట్టుకాడికి వచ్చి ఆ లిక్కర్ సంబంధించి వాటర్ ప్యాకెట్లు అవి ఇవి తీసుకుని వెనక తాగుతూ ఉంటే అది బెల్ట్ అమ్మినట్ట? అమ్మినట్ట? దానికి బైండ్ ఓవర్ కేసు, 5 లక్షలు పూచికత్తా. ఎప్పుడు పెడతారు సార్ బైండ్ ఓవర్ కేసులు? లిక్కర్ మీకు ఆన్ the స్పాట్లో దొరికిందా? లేదు కదా. మరి 5 లక్షలు పూచికత్తు ఎందుకు పెట్టాలి సార్? అయినా ఒక ఎస్ఐ ఒక సిఐ డ్రైవరు బెదిరించేది ఏంది నాకు అర్థం కావడంలే. మీరు బెదిరిస్తే భయపడిపోతారా? బెదిరించమని చెప్పి ఏమైనా చట్టంలో ఉందా? ఇంకొకటి, లిక్కర్ పట్టుకోవాల్సింది ఎవరు సార్? పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి పోలీసులా, ఎస్ఐయా, సిఐయా, లేకపోతే డ్రైవర్లా? ఎవరు పట్టుకోవాలా? సెబీ వాళ్ళు పట్టుకోవాలా? మరి వాళ్ళు చేయాల్సిన పని మీరెందుకు చేస్తున్నారు? మరి ఇది రాజకీయ ప్రేరణ కాదా?
మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. ఇంకొకటి, మీరు ఏదైతే ఆ లిక్కర్ బాటిల్ ఎక్కడో ఉన్నదాన్ని తీసుకొచ్చి ముందు పెట్టి ఫోటోలు తీసుకొని వీడియో తీసుకొని మీరు లిక్కర్ అమ్ముతున్నారు, బైండ్ ఓవర్ కేసు పెడతానన్నారో దాంట్లో ఒక మర్మం ఉంది. ఆ షాప్ మొత్తం under controlled by CCTV footage. అక్కడ సీసీ క్యామ్స్ ఉన్నాయి. ఎవరు తీసి పక్కన పెట్టారు ఏంటన్నది. కాబట్టి తప్పుడు కేసులు పెట్టాలి. రాజకీయ నాయకుల యొక్క మాటలు విని సంబంధం లేనటువంటి అంశాలలోకి దూరుతున్నటువంటి పోలీసులకు ప్రైవేట్ కేసులు వేయడంలో తప్పే లేదు. ఆలోచించండి. రాజకీయ నాయకుల యొక్క మాటలు వింటే పోలీసుల యొక్క ఉద్యోగాలే రిస్క్లో పడతాయి, దీంట్లో సందేహమే లేదు. కక్షపూరితమైనటువంటి వాటికి వెళ్ళొద్దు. న్యాయపరంగా క్రైమ్ జరిగిన దాన్ని ఎంక్వైరీ చేసి తప్పు జరుగుంటే ఖచ్చితంగా మీరు దాని మీద చర్యలు తీసుకోవడంలో తప్పులేదు. కాబట్టి తప్పు ఎవడో చేస్తే వీళ్ళని భయభ్రాంతులకు గురి చేయడం ఎంతవరకు కరెక్టు అన్నది మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. Thank you.